Welcome to Nalla news channel. Serilingampally నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా దివంగత ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు. శేర్లింగంపల్లి నియోజకవర్గ కూకట్పల్లి డివిజన్ పాపిరెడ్డి నగర్ మాదాపూర్ డివిజన్ పరిధిలోని అయ్యప్ప సొసైటీలో గల వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి J Kusuma Kumar, M B C development corporation chairman Jeripati Jaipal, నాయకులు గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, ఇతర పార్టీ శ్రేణులతో శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ మాట్లాడుతూ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి ప్రజలందరి మేలు చేసేలా పరిపాలన సాగించాలని, అందరికీ అన్ని పథకాలు అందాలనే దృఢ సంకల్పంతో ఆయన పాలన సాగిందని పేర్కొన్నారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి కార్పొరేట్ వైద్యం పేదలందరికీ అందించిన మహానుభావుడు అని, ఫీజు రియంబర్మెంట్, పావలా వడ్డీ రుణాలు, వన్ నాట్ ఎయిట్ అంబులెన్సులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు రుణమాఫీ, జలయజ్ఞం, వ్యవసాయానికి ఉచిత కరెంటు పథకాలతో పేదవారికి ఎంతో సహాయం అందించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మహిపాల్ యాదవ్, మాదాపూర్ డివిజన్ అధ్యక్షులు సురేష్ నాయక్, వివేకానంద నగర్ డివిజన్ అధ్యక్షులు బాష్పక యాదగిరి, ఆల్విన్ కాలనీ డివిజన్ అధ్యక్షులు మారెల్ల శ్రీనివాస్, నాయకులు ఏకాంత్ గౌడ్, ఆనంద్, నగేష్ నాయక్, వెంకటేష్ యాదవ్, గోపాల్ నాయక్, వెంకన్న పట్వారి, శశిధర, బసవరాజు తదితరులు పాల్గొన్నారు.